What's తర్లుపాడు మండల కేంద్రం నుండి కలుజులపాడు ప్రధాన రహదారి జగన్నాథపురం దగ్గరలో ఉన్నటువంటి వెలుగొండ ప్రాజెక్టు కాలువలో ఇటీవల మోంతా తుఫాను వలన కురిసినటువంటి వర్షాల వలన ఈ వెలుగొండ ప్రాజెక్టు కాలువలో చేరి రోడ్డుపై నుంచి ప్రవహించడం ఈ ప్రధాన రహదారి త్రవ్వి వదలడం వలన ప్రయాణికులు ఈ మార్గం నుండి వెళ్లాలంటే అనేక కష్టాలకు గురవుతున్నారు కాంగ్రెస్ పార్టీ జిల్లా మైనార్టీ ప్రధాన కార్యదర్శి సివిల్ పబ్లిక్ వెల్ఫేర్ సంస్థ రాష్ట్ర అధ్యక్షులు మరియు వైఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ షేక్ మహబూబ్ వలీ గారు మరియు తర్లుపాడు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ హుసేన్ గారు ఘటనా స్థలానికి వెళ్ళి ప్రవహిస్తుండగా ట్రాన్స్పోర్ట్ ఆటో ఆ రోడ్డు కాలువలో ఉన్నటువంటి గుంటలు ఇరుక్కుపోవడం జరిగింది ఇరుకుపోయిన ఆటోను జిల్లా కాంగ్రెస్ పార్టీ మైనారిటీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ షేక్ మహబూబ్ అలీ మరియు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు షేక్ హుసేన్ స్థానికులతో కలిసి ఆ వాహనాన్ని బయటకు తీయడం జరిగింది ఆ తర్వాత జిల్లా కాంగ్రెస్ పార్టీ మైనారిటీ ప్రధాన కార్యదర్శి మరియు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తర్లుపాడు మండల తహసీల్దార్ గారికి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మీడియా ద్వారా కోరుకుంటున్నాం ప్రభుత్వ అధికారులు మరియు ప్రభుత్వం ఈ విషయాన్ని గమనించి ఎలాంటి దుర్ఘటన మరలా జరగకుండా తొందరగా ఈ సమస్యను పరిష్కారం చేయవలసిందిగా కోరుచున్నాము దారుణమైన పరిస్థితి ఆటో ఆటో ఇక్కడ ఇరుక్కుపోయినటువంటి పరిస్థితి ఇక్కడ లోకల్ ఉండే వాళ్ళకైతే ఈ రహదారి గురించి తెలుసు అదే వేరే ప్రాంతాల నుంచి చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలకు ఇక్కడ ఎంత లోతు ఉన్నది హైట్ రోడ్డు రెండు పక్కల ఎంత లోతు ఎంత ఎత్తు ఉన్నది కూడా గమనించుకోలేటువంటి పరిస్థితి ఉంది కావున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వ అధికారులకు చెప్తున్నాం ఇలాంటి సంఘటనలు మ మరలా జరగకుండా దీని మీద ప్రభుత్వ అధికారులు స్పందించాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం চালা <muchas> <muchas> <muchas>